హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన Android మొబైల్ యొక్క హోమ్ స్క్రీన్లో మన యూట్యూబ్ ఛానల్ యొక్క లైవ్ సబ్స్క్రైబర్ కౌంట్ని మనం ఏ విధంగా ఒక widget రూపంలో సెట్ చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, దీనికోసం మీ Android మొబైల్లో ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, లైవ్ సబ్స్క్రైబ్ కౌంట్ అనేసి ఏదో ఒక అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీలైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు ఏదైనా ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఆ తర్వాత మీ హోమ్ స్క్రీన్ పైన లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీకు విడ్జెట్స్ అనేసి ఒక ఆప్షన్ వస్తుంది. దీనిపైన మీరు క్లిక్ చేసి ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకున్నటువంటి live subscriber count అనే అప్లికేషన్ ఎక్కడుందో మీరు ఇక్కడ వెతకండి. ఇక్కడ మీకు కనబడుతుంది ఆ అప్లికేషన్ అనేది ఇక్కడ widget రూపంలో ఉంది. సో దీనిపైన మీరు లాంగ్ ప్రెస్ చేసినట్లయితే ఆ widget అనేది మీ హోమ్ స్క్రీన్ పైన ఈ విధంగా వచ్చేస్తుంది. మీరు కావాలనుకుంటే ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత మీకు వెంటనే యూట్యూబ్ ఛానల్ యొక్క పేరుని టైప్ చేయమంటుంది. ఇక్కడ నేను మా తమ్ముడు యూట్యూబ్ ఛానల్ని టైప్ చేస్తాను, ఉదయ్ టెక్ అని చెప్పి. సో ఈ ఛానల్ని నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నా Android మొబైల్ యొక్క హోమ్ స్క్రీన్లో ఉదయ్ టెక్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ యొక్క live subscriber count అనేది ఇక్కడ కనబడుతుంది. మీరు కావాలనుకుంటే రీసైజ్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్నది కావాలంటే పెద్దదిగా ఈ విధంగా మీరు రైట్ సైడ్కి లాగి కూడా సెట్ చేసుకోవచ్చు. ఓకేనా
ఫ్రెండ్స్, ఈ విధంగా మీ యూట్యూబ్ ఛానల్ యొక్క live subscriber count యొక్క విడ్జెట్ని మీ Android మొబైల్ స్క్రీన్లో సెట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఒక యూట్యూబర్ అయినట్లయితే మీకు ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే Subscribe చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.